ఇది సనాతన ధర్మం లోపల ఉన్న వాళ్ళు ఎవరు ఇలా మాట్లాడరంట. అతడు క్రిప్టో క్రిస్టియన్ మాత్రమే మాట్లాడుతాడు.
అంటే అతనితో పాటు వేరే వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడిన మాటలు స్వామి ఇవి. ఇప్పుడు నేనైతే
అంటే మన వాళ్లే.
వేరే వాళ్ళు కూడా మాట్లాడినటువంటి మాటలు అనమాట. అసలు దేవుణ్ణి కూడా మీరు కప్పేస్తున్నారు అని వీళ్ళ అభిప్రాయం స్వామి.
అంటే ఇక్కడ ఉద్దేశం ఏమిటంటేనండి, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఆడపిల్ల మంచి పట్టు చీర కట్టుకుని వస్తే మనం అయ్యో సాక్షాత్తు మహాలక్ష్మిలా ఉంది అని మనం అంటాం.
అవును,
అంటే సాధారణంగా భగవంతుడి యొక్క వస్త్రధారణ మనిషిలో రిఫ్లెక్ట్ అయినప్పుడు ఆ యొక్క భగవతత్వం అనేది మనకు మనిషిలో కనిపిస్తుంది. చీర కడితేనే మహాలక్ష్మిగా అనిపిస్తుంది మనకి.
నిజం.
కొంచెం మన సాంప్రదాయంలో చిన్నపిల్లలు ధరించేటటువంటి లంగావోణి లాంటివి వేసుకున్నప్పుడు కూడా త్రిపుర సుందరి అని, బాలా త్రిపుర సుందరి అని అంటాం మనం, కాత్యాయని అని అంటాం మనం.
అవును, బాలా త్రిపుర సుందరి అని.
కావున భగవంతుడికి ఏ బట్టలు ధరింపజేస్తారో వాటినే మనము ధరిస్తాం. పాశ్చాత్య దేశాల్లో మీరు చూస్తే కనుక జీసస్ ధరించే వస్త్రాలు ఎలా ఉంటాయి, ఇప్పుడు వీళ్ళు ధరించేట్టుగానే ఉంటాయి. అందువల్ల భగవంతుడికి మనం ఏమైతే సమర్పిస్తామో అవి మనము ధరిస్తాము.
ఓకే స్వామి.
భగవంతుడికి ఏదైతే మనం సమర్పిస్తామో ఆయనను మనం ఎలా చూస్తామో మనం దేవాలయంలో, సమాజంలో మనుషులను కూడా అలా చూడాలి అనేది సందేశం. ఆయనకి పంచేకండువానే కదా, కావున పంచేకండువా మనం ధరిస్తే పవిత్రము అనేటటువంటి సందేశం చెప్పకుండానే పిల్లలకు వెళ్ళిపోతుంది.
అవును, నిజం.
అమ్మవారికి మనం చీర కట్టామనుకోండి, చీర కట్టడం అనేది పవిత్రమైనటువంటిది అని మనం చెప్పకుండానే పిల్లల్లోకి వెళ్ళిపోతుంది. మనం పువ్వులు పెడతాం, పసుపు కుంకుమ అవన్నీ ఎందుకు పెడతాం? అవన్నీ ధరిస్తే మంచిది అని చెప్పేసి. అందుకే నేను తాజాగా కూడా నేను చెప్పాను మాట అండి, సంక్రాంతి రాబోతూ ఉన్నది, ఆడవాళ్ల వస్త్రధారణ గురించి మనం మాట్లాడుతున్నాము, చాలా సంతోషం, కాదని చెప్పటం లేదు.
అవును,
కానీ మగవాళ్ల వస్త్రధారణ గురించి కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఖచ్చితంగా.
ఏమిటి అని అంటే కనుక ఆడపిల్ల చీర కట్టాలి అని చెబుతున్నటువంటి నువ్వు మగపిల్లవాడు పంచె కట్టాలి అని చెప్పాలి కదా. ఇప్పుడు సంక్రాంతి మొదలైన పండుగలు వచ్చాయనుకోండి, ఆడవాళ్ళు పాపం షాపింగ్ అని వెళ్ళి చేసుకుని వచ్చినా వాళ్ళు ఎక్కువగా చీరలే కొనుక్కొని వస్తారు అత్యధికంగా.
అవును.
కానీ మగపిల్లలు ఏం కొంటున్నారు? జీన్ ప్యాంట్లు, టీషర్ట్లు కొనుక్కుంటున్నారు. మరి సాంప్రదాయం నువ్వు పాటిస్తున్నావా, ఆవిడ పాటిస్తుందా?